హలో అండి, ఈ వీడియో చూసిన తర్వాత చాలామంది నవ్వుకుంటారు, చాలామంది బాధపడతారు, చాలామంది నన్ను తిట్టిన వాళ్ళు కూడా అయ్యో ఈమెను మనం తిట్టామా అని అనుకుంటారండి. ఎందుకంటే న్యూ ఇయర్ అనేది ఎండ్ అయిపోతుంది కదా. ఎప్పుడో అప్లోడ్ చేయాల్సింది ఈ వీడియో అనేది, కానీ కొంచెం హెల్త్ అనేది అప్సెట్ అవ్వడం వల్ల వీడియో అనేది షేర్ చేయలేకపోయానండి. ఇప్పుడైతే షేర్ చేస్తున్నాను. తిట్టేవాళ్ళు తిట్టుకోండి, న్యూ ఇయర్ ఎండ్ అయిపోతుంది. పొగిడేవాళ్ళు పొగడండి, చూసేవాళ్ళు చూసేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం వదలొద్దండి. అందరూ ఈ న్యూ ఇయర్కి టెంపుల్కి వెళ్తారు లేదా విహారయాత్రకు వెళ్తారు. వాళ్ళ హస్బెండ్తో వాళ్ళకు నచ్చిన ప్లేస్కి, నచ్చిన టెంపుల్కి వెళ్ళి ఎంజాయ్ అనేది చేస్తారు. కానీ నేను మాత్రం ఒక ప్లేస్కి అనేది వెళ్ళానండి. ఆ ప్లేస్ ఏంటో మీరు ఈ వీడియో పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఈ న్యూ ఇయర్కి నేను అక్కడికి వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అనేది మీరే చెప్పండి. ఈ సంవత్సరం అయితే నాకు చాలా అంటే చాలా సంతోషంగా అనిపించిందండి. ఒక మంచి గొప్ప విషయం అయితే మీతో షేర్ చేసుకుంటానండి, మంచి శుభవార్తనే. అది నేను వీడియో లాస్ట్లో చెప్తానండి, ఖచ్చితంగా చూసేయండి. ముగ్గైతే వేయడం అయిపోయిందండి. ఒకసారి మొత్తం అయితే చూసేయండి ముగ్గు ఎలా వేసాననేది.
ఈ సంవత్సరం నాకు, నాతో పాటు నా వీడియో చూస్తున్న నా సబ్స్క్రైబర్లకి, నా ఫ్రెండ్స్కి, నా బంధుమిత్రులకి, నా తోడబుట్టిన అక్క చెల్లెళ్ళకి అందరికీ పేరు పేరున చెప్తున్నానండి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఈ సంవత్సరం జరిగిన చెడు ఈ సంవత్సరంలోనే వదిలేసి నెక్స్ట్ ఇయర్ మంచిగా ఉండాలని అనుకుంటున్నానండి. ముగ్గు ఎలా ఉంది ఇంతకు చెప్పండి. ముగ్గు మంచిగా అనిపిస్తే కామెంట్ చేయండి. ఏదైనా కొంచెం లోపాలున్నా కానీ కామెంట్ చేయండి. మీకు మళ్ళీ చెప్తున్నానండి, హ్యాపీ న్యూ ఇయర్ అండి. న్యూ ఇయర్ అయిపోయిన తర్వాతే న్యూ ఇయర్ చెప్తున్నాను, ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. ఈ ముగ్గు వచ్చేసి మార్నింగ్ టైంలో వేసానండి, చాలా సింపుల్గా వేసాను. నైటు అప్పటికే లేట్ అయిపోయింది అనేసి ఇక ముగ్గు వేయకుండా పడుకున్నానండి. మార్నింగ్ టైం లేచి ఈ ముగ్గు అయితే వేసాను. ఇప్పుడైతే టిఫిన్కి ప్రిపేర్ చేస్తున్నానండి.
టిఫిన్ అయితే ప్రిపేర్ చేసి హడావిడిగా అయితే ఎక్కడికి వెళ్తున్నానో చూసేయండి. ప్లీజ్ కంటిన్యూగా వీడియో చూడండి, స్కిప్ చేయొద్దు. బోర్గా అనిపిస్తే స్కిప్ చేయండి, బోర్ లేదనుకుంటే కంటిన్యూగా వీడియో చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేస్తేనే కదా మరొక నలుగురికి షేర్ అవుతుంది. వీడియో చూస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు, కానీ లైక్ మాత్రం చాలామంది కొట్టట్లేదండి. పెట్టరాపో గేటు. ఆల్రెడీ నేను పల్లీలు వేయించి పెట్టుకుంటానండి, ఎప్పటికప్పుడు ఈజీగా ఉండడానికి చట్నీకి. అలాగే చీమలు కూడా ఎక్కకుండా ఉంటాయి కదా పల్లీలు వేయించి పెట్టుకున్నామంటే. ఇప్పుడు పల్లీలు టమాటా చట్నీ అయితే మిక్సీ పట్టుకుంటున్నాను. పల్లీలు మెత్తగా మెరిగిపోయాయండి. ఇప్పుడు వేయించుకున్న టమాటా పచ్చిమిర్చి కూడా వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టుకుందాము. కొంచెం బరకగానే మిక్సీ పట్టుకుంటానండి, ఎక్కువగా అయితే పేస్ట్ అయితే చెయ్యను. ఇప్పుడు ఇలా ఉంది కదండి, కొద్దిగా చింతపండు వాటర్ అయితే వేసి కలుపుకుంటాను. నార్మల్ వాటర్ వేసి కలుపుకున్నా ఏం కాదు, కొంచెం లూజ్గానే ఉంటే బాగుంటుంది కదా చట్నీ. ఇక చట్నీకి అయితే తాలింపు ఏం పెట్టనండి, ఇలాగే తినొచ్చు, చాలా బాగుంటుంది. ఆల్రెడీ టమాటా పచ్చిమిర్చి అనేది ఆయిల్లో వేయించాను కాబట్టి మళ్ళీ సపరేట్గా నేను తాలింపు అయితే పెట్టనండి. ఆయిల్ అయితే తక్కువగా యూజ్ చేస్తాను నేను. ఇప్పుడైతే ఇక్కడ కొంచెం గిన్నెలు అయితే ఉన్నాయండి, చదురుకోవాలి. నైటు ముగ్గేసేసరికి చాలా లేట్ అయింది కదా, మార్నింగ్ టైంలో అయితే మొత్తం చదురుకుంటున్నాను. మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానంటే ఈవినింగ్ దాకా రాను. అప్పుడు వచ్చి మళ్ళీ పని చేసుకోవాలంటే అలసిపోయినట్టుగా ఉంటాము, ఇంకా బద్ధకంగా అనిపిస్తుంది కదండి. నేనైతే ఎప్పుడైనా ఇంతే అండి, ఎక్కడికైనా వెళ్ళాల్సి వస్తే మాత్రం పని అంతా కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోతాను. మళ్ళీ వచ్చేసరికి పని చెయ్యాలి అనే ఆలోచన మైండ్లోకి రాకుండా ఫ్రీగా ఉంటాం కదండి ఎక్కడికి వెళ్ళినా. ఇక్కడ కంటిన్యూగా చూసేయండి, నా పని అయితే ఇంకా అయిపోలేదండి.
న్యూ ఇయర్ రోజు కూడా చాలా పని అయితే ఉంది. ఎంత తొందరగా పని కంప్లీట్ చేసుకొని అంత ఫాస్ట్గా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని ఉందండి. అంతే కదా, ప్రతి ఒక్క ఆడపిల్లకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే ఎక్కడ లేని హుషారంతా వస్తుంది. ఆ రోజు హెల్త్ బాగాలేకపోయినా కానీ లేచి పని అయితే కంప్లీట్ అయితే చేసుకుంటారు కదా. మీరేమంటారు ఫ్రెండ్స్, అంతేనా కాదా? మీరు కూడా అంతేనా? మీ పుట్టింటికి వెళ్ళినప్పుడు ఇలాగే చేస్తారా?
ఇది స్కై షాట్. లైట్ మినిమం ఎట్లా పడుతుందమ్మా? లైట్ సన్ లైట్ ఫోన్ పడుతుంది. And first time.
ఇప్పుడైతే పని మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రెష్ అయిన తర్వాత పిల్లల్ని కూడా రెడీ చేసి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తానండి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ కంటిన్యూగా వ్లాగ్ ఉంటుంది, చూసేయండి. అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. మా నాన్న హెల్త్ గురించి అయితే మీకు తెలుసు కదా. ఇక్కడ బాబు అయితే హ్యాపీ న్యూ ఇయర్ చెప్పాడండి అమ్మకు నాన్నకు. నాన్ననైతే కొద్దిసేపు బతిలాడి లేపి కూర్చోబెట్టామండి. తను లేసే అంత పరిస్థితి కూడా లేదు, మేమే లేపి కూర్చోబెడతాము. ఇప్పుడు అమ్మ వాళ్ళ చేత అయితే కేక్ అయితే కట్ చేపిస్తున్నానండి. వెళ్ళేటప్పుడే తీసుకెళ్ళాను హాఫ్ కేజీ కేకు. ఇంట్లో ఎవరు తినరు కదండి, కొంచెం ఎక్కువగా తీసుకెళ్దాము అనుకున్నాను. అమ్మ తినదు, నాన్న తినడు, పిల్లలంటారా నైట్ కట్ చేసిన కేక్ ఇంట్లోనే ఉంది కాబట్టి ఎక్కువగా తీసుకెళ్ళలేదండి. అందుకని హాఫ్ కేజీ కేక్ తీసుకెళ్ళి వాళ్ళకైతే ఇలా కేక్ కట్ చేపించి సెలబ్రేషన్ అయితే చేశానండి న్యూ ఇయర్ది. మా నాన్న చాలా సంతోషపడ్డాడండి. చాలా రోజుల తర్వాత మా నాన్న ముఖంలో నవ్వు అనేది చూశానండి, మా అమ్మ ముఖంలో, మా నాన్న ముఖంలో. అలాగే మన ఛానల్కి 10K సబ్స్క్రైబర్లు కూడా ఆ రోజే కంప్లీట్ అయ్యారండి. నేను కేక్ కట్ చేసి అక్కడ సెలబ్రేషన్ చేసుకుందాము అనుకున్నాను, కానీ నాకు కుదరలేదండి. హెల్త్ కొంచెం అప్సెట్ అవ్వడం వల్ల నేను చేయలేదండి.
ఈ రకంగా అయినా నాన్న చేత అమ్మ చేత కేకు కట్ చేపించాను అన్న తృప్తి అయితే నాకు మిగిలిపోయిందండి. పిల్లలు నేను అందరం కలిసి నాన్నకైతే కేక్ తినిపించానండి. నా లైఫ్లో ఫస్ట్ టైం అండి, మీరు నమ్ముతారో నమ్మరో, నాన్న చేత అమ్మ చేత నేనైతే లైఫ్లో ఫస్ట్ టైం కేక్ కట్ చేయించాను. మీకు తొందరలో ఒక గుడ్ న్యూస్ కూడా షేర్ చేసుకుంటానండి. మన ఛానల్ మోనిటైజేషన్ అయిపోయింది, $10 వచ్చేసాయి, అలాగే $100 కూడా రీచ్ అయిపోయానండి. కొత్త సంవత్సరంలో ఒక గుడ్ న్యూస్ అనేది మీతో షేర్ చేశానండి. పాత సంవత్సరంలో అయితే మాకు ఇంకా తీరని దుఃఖాన్ని మిగిల్చిన విషయం ఏంటంటే మా మామయ్య గారు చనిపోవడం. ఇప్పుడు మా మామయ్య గారు ఉన్నారంటే నా ఛానల్ మోనిటైజేషన్ అయిపోయి మనీ వచ్చిందంటే చాలా సంతోషపడేవారండి. పాత సంవత్సరంలో జరిగిన బాధ, కొత్త సంవత్సరంలో జరిగిన సంతోషం అనేది మీతో షేర్ చేసుకున్నాను కదండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.